హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మార్కెట్ నుంచి వస్తుంటే వెనక నుంచి ఒక అబ్బాయి పిలిచాడు, హలో మేడం అని. ఏంటబ్బా ఎవరు అని వెనక్కి చూశాను. ఒకప్పటి మా స్టూడెంటే. What happen అని అడిగాడు. అంటే ఏం లేదు మేడం, ఈ మధ్య ఒక జాబ్ ఇంటర్వ్యూకి వెళ్ళాను, ఎందుకో నాకు చాలా బాధేసింది madam, I could not answer the questions properly, చాలా షివరింగ్ వచ్చేసింది, మధ్యలో నుంచే వచ్చేసాను. అదేంటి ఎందుకు అలా అన్నా అంటే వాళ్ళంతా ఇంగ్లీష్లో అడిగారు మేడం, వాళ్ళ ఇంగ్లీష్ అది చూసి నాకు చాలా భయమేసింది. అందుకనే my friends, ఈ ఇంగ్లీష్ అనేది ఒక జాబ్ ఇంటర్వ్యూస్కే కాదు, మనకు వేరే ఎక్కడికి వెళ్ళినా కూడాను, మన దేశం దాటి బయటకు వెళ్ళినా కూడాను ఎక్కడైనా మనకు అవసరం వస్తుంది. సో ఇంగ్లీష్ నేర్చుకోవడం అనేది చాలా చాలా అవసరం అని నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నాను. సో ఇలాంటివి మీకు అందుకే నేను మధ్యలో ఎలా నేర్చుకోవాలి అనేది మనం మాట్లాడుతూ ఉండాలి. ఇప్పుడు అబ్బాయి యాక్చువల్గా ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అంతా బాగుంది, కానీ వేర్ the problem lies అంటే ఇక్కడే మనము explore. First thing is you have to speak out. మీరు ఒక క్వశ్చన్ వేసినాను, ఎవరితో మాట్లాడతాం మేడం, మనకి ఎవరైనా ఎదుటి వాళ్ళు మాట్లాడితేనే కదా ఎక్స్ప్లోజర్ కానీ ఎక్స్ప్లోజన్ కానీ ఏదైనా అవుతుంది అని. కరెక్ట్, అలానే ఏం కాదండి, మనలో మనం కూడా మాట్లాడుకుంటూ నేర్చుకోవచ్చు. అదొక ఇంపార్టెంట్ టెక్నిక్. అలా చేసి చూడండి. ఈరోజు నేను చెప్తాను మీకు ఆ టెక్నిక్, మీరు ఎలా మాట్లాడగలుగుతారో చూడండి. మీరు నాకు తప్పకుండా ఒక టూ డేస్లోనైనా కూడాను ఆ మెసేజ్ పెడతారు, నేను చూస్తాను ఎంత ఇంప్రూవ్మెంట్ మీలో వస్తుందని. So first let us see what are the techniques, magic tricks, how to improve our English. Only five tips, magic tips, which definitely do something a magic. Sorry, first thing is T V shows అండి. మనం చాలా చూస్తాం, కానీ ఎక్కువగా తెలుగు లాంగ్వేజ్ ఎవరి మదర్ టంగ్లో వాళ్ళు చూస్తారు. కానీ అలా చూడకండి, మీరు ఇంగ్లీష్ని మాత్రమే చూడండి. Watch T V shows. T V shows చూడండి. టీవీ షోస్ చూస్తే మీరు ఏదో అమెరికన్ లాంగ్వేజ్ చూడాలని నేను చెప్పట్లేదు. మన ఇండియన్లో కూడా న్యూస్ కానీ సీరియల్స్ కానీ ఇంగ్లీష్వి ఉంటాయి. వాటిని చూడండి. చూస్తూ ఊరికే ఎంజాయ్ చేయడం కాదు, అవి చూస్తున్నప్పుడు మీరు అబ్జర్వ్ చేయండి, వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారు, ఏ వర్డ్స్ మాట్లాడుతున్నారు, వాళ్ళ బాడీ లాంగ్వేజ్ ఎలా ఉంది, ఎక్స్ప్రెషన్ ఎలా ఉంది, అన్నీ చూడాలన్నమాట. ఇప్పుడు మేము చెప్తున్నప్పుడు కూడా మీరు చూస్తారు ఎలా మాట్లాడాలి అనేది. అలాగే మీరు అవి కూడా చూసి దాంట్లో మీకు తెలియని వర్డ్స్ ఏమన్నా వస్తే ఒకటి రెండు రాసుకొని, అదే చెప్పాను నెక్స్ట్ స్టెప్లో అదే వస్తుంది, అవంటే ఏంటి, వాటి యూసేజ్ ఎలా చేయాలని కూడా మీరు చూసుకోవాలి.
అర్థమైందా? సో ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఫస్ట్ చూద్దాం. నేను ముందే చెప్పాను ఎల్ఎస్ఆర్డబ్ల్యూ, మనం ఇంతకుముందు అనుకున్నట్టుగా listening, speaking, reading and writing, ఇవి నాలుగు లాంగ్వేజ్ స్కిల్స్ ఏ భాష అయినా. ఫస్ట్ లిసనింగ్, మనము వింటేనే మాట్లాడగలుగుతాం, వింటేనే మాట్లాడగలుగుతాం. ఆ వినకపోతే మనం మాట్లాడలేం first. So be a very good listener first, then you will become a good speaker automatically, right? So the next one is read the newspaper. What madam, to speak the language, what is the need of reading the newspaper? Yes అండి, reading the newspaper is very very essential. ఇప్పుడు మీరు చూడండి, నేను రీడింగ్ the news paper అంటే ఏవో చిన్న చిన్నవి తీసుకొని అన్నీ చదవమని చెప్పట్లేదు నేను. ఇలా తీసుకోండి, మెయిన్ హెడ్డింగ్స్ చూసుకోండి. Exploring multiple options for extra resources to meet target says Bhatti. అలా అలా చదవండి కష్టపడి మీకు వచ్చిన. పైన ఏముంది చిన్నగా తెలంగాణ బడ్జెట్, ఓకే. ఇక్కడ పక్కన ఏముందో చూడండి ఇంకోటి, Income spikes but disparity deepens. అలా అంటే చిన్న చిన్న అనమాట. అలా ఎక్కడెక్కడ ఇంకా అవి కూడా కలిపితే చిన్న ఎడిటోరియల్స్ ఉంటాయి. మీకు ఏమన్నా కావాలంటే ఎడిటోరియల్లో ఒకటి చూడండి. మీకు ఇందులో ఏ ఒక్కటి కూడా నచ్చినా కూడాను అది చిన్నగా మీకు ఇంట్రెస్టింగ్ ఆర్టికల్ లాంటిది ఏమన్నా ఉంటే ఆ ఆర్టికల్ లాంటి దాన్ని చదవండి. మీరు ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నారనుకోండి, హైదరాబాద్ అంటే ఇంట్రెస్ట్ ఉందనుకోండి, హైదరాబాద్ గురించి చదవండి. హైదరాబాద్స్ హిడెన్ డెస్టినేషన్స్ ఏమున్నాయి, అలా చిన్న చిన్న అనమాట. అలాగే స్పోర్ట్స్ ఇంట్రెస్ట్ ఉంటే వెనక్కి తిప్పండి, స్పోర్ట్స్ న్యూస్ ఉంటుంది. ఇక్కడ స్పోర్ట్స్ చూడండి ఏముంటాయో. B C C I to meet with the team owners on July thirty first. So ఇలా అన్నమాట. ఇలా న్యూస్ పేపర్ని మీరు చదివితే మీకు అందులో కొంచెం రీడింగ్ ప్రాక్టీస్ అవుతుంది, ఎలా ఇంగ్లీష్ని రీడ్ చేయాలి అనేది ప్రాక్టీస్ అవుతుంది. అలాగే మీకు కొన్ని కొత్త వర్డ్స్ కూడా తెలుస్తాయి. ఆ వర్డ్స్ని, టీవీలో కనపడ్డ వర్డ్స్ని, ఎవరైనా మాట్లాడితే విన్న వర్డ్స్ని అవన్నీ కూడా చూసుకొని ఒక ఫైవ్ వర్డ్స్ అండి, ఎక్కువ వద్దు, five new words which you do not know. How you have to maintain a notebook and write it in that. Simply write it in that and పారేస్తే అయిపోతుందా? కాదు. డిక్షనరీ చూడండి, మీకు అందరికీ తెలుసు అనుకుంటాను, కొలిన్స్ డిక్షనరీ ఉంటుంది, ఆక్స్ఫర్డ్ డిక్షనరీ ఉంటుంది. ఆ dictionary, I don't know how many of you know how to look into the dictionary pages. Alphabetical ఆర్డర్స్లో ఉంటుంది. దాంట్లో ఒక మీనింగే తెలుస్తుంది అని అందరూ అనుకుంటారు, మీనింగే కాదండి. నేను సపరేట్గా మీకు చూపిస్తాను కూడా డిక్షనరీని ఎలా చూడాలని. ఆ డిక్షనరీలో మీకు మీనింగ్తో పాటు ఎక్కడ స్ట్రెస్ ఇవ్వాలి, ఎన్ని సిలబుల్స్ ఉన్నాయి, ఎక్కడ దానికి ఇది ఉంటుంది, మీనింగ్తో పాటు ప్రొనౌన్సియేషన్ ఎలా ఉంటుంది, దాని యాంటోనిమ్ ఏంటి, సినానిమ్ ఏంటి, ఇవన్నీ కూడా అందులో మనకు తెలుస్తాయి అన్నమాట. సో అంత ఇంపార్టెంట్ డిక్షనరీ అనేది.
రైట్? ఈ మధ్య మీకు డిక్షనరీ కూడా కాకపోతేను శుభ్రంగా మీ మొబైల్ ఫోన్స్లోనే ఆ వర్డ్ ఏంటో మీకు ప్రొనౌన్సియేషన్ కూడా రాకపోతే దాన్ని టైప్ చేసి యాజ్ it ఈస్గా కొట్టేస్తే మీకు అందులో కూడా వస్తుంది. That is an easy way, understood? అందులో కూడా ఇవన్నీ వస్తాయి, రైట్? సో నెక్స్ట్ థింగ్ ఏంటో చూద్దాం. సో ఫైవ్ న్యూ వర్డ్స్ రాసుకొని ఒక బుక్లో డేట్ వైజ్ రాసుకోండి, మెయింటైన్ చేస్తూ డైలీ మళ్ళీ వాటిని రికలెక్ట్ చేసుకుంటూ ఉండాలి మనం. ఈ థింక్ ఇన్ ఇంగ్లీష్ ఏంటండి? థింక్ ఇన్ ఇంగ్లీష్ అంటే మనం అంటాం కదా, sleep English, dance English, eat English, drink English, everything English. అంటే అంత కాన్సన్ట్రేట్ చేయాలన్నమాట దాని మీద. థింక్ ఇన్ ఇంగ్లీష్ అంటే మెయిన్ అంటే మనకు మదర్ టంగ్ ఇన్ఫ్లుయెన్స్ చాలా ఉంటుంది. ఇప్పుడు మీరు ఏంటంటే మదర్ టంగ్ ఇన్ఫ్లుయెన్స్ అంటే నేను ఏడు గంటలకు లేచాను, మీరు తెలుగులో అనుకుంటారు ఫస్ట్, అనుకొని తర్వాత ఇంగ్లీష్లో రాద్దామని చూస్తారు. కానీ మన సెంటెన్స్ కన్స్ట్రక్షన్ ఇంగ్లీష్లో కన్స్ట్రక్షన్ టోటల్లీ డిఫరెంట్. ఇప్పుడు నేను ఏడు గంటలకు లేస్తాను, నేను అంటే ఫస్ట్ సబ్జెక్ట్ అక్కడ ఐ, లేస్తాను అని వస్తుంది ఇక్కడ. ఏడు గంటలకి లేస్తాను, లేస్తాను అని అంటే అదేంటి వర్బ్. సో మన వర్బ్ మన సెంటెన్స్కి వాటికి అక్కడ ఏంటంటే చేంజ్ అయిపోతుంది టోటల్గా. నేను ఏడు గంటలకు లేస్తానంటాను, కానీ అక్కడ వర్బ్ ముందు వస్తుంది ఇంగ్లీష్లో. I get up at seven, I get up at seven A M అంటాం మనం. ఇక్కడ నేను ఏడు గంటలకు లేస్తాను అంటాం. మనకు వర్బ్ ఎక్కడ పోతుంది? I get up at seven o'clock. Get up అనేది వర్బ్ ముందర వస్తుంది ఇంగ్లీష్లో, తెలుగులో వర్బ్ లాస్ట్లో ఉంది. చూసారా, ఇంత తతంగం సరంజామా అంతా చేంజ్ అయిపోతుంది. కాబట్టి మనం థింక్ ఇన్ ఇంగ్లీష్, ఇంగ్లీష్లోనే ఆలోచించడానికి కూడా ట్రై చేయాలి. ముందులో కాదు మీకు, తర్వాత తర్వాత నెమ్మదిగా అదే అలవాటు చేసుకోండి. అందుకే నేను కొన్ని తెలుగు పదాలు బోర్డు మీద కూడా రాయను అప్పుడప్పుడు, మీరు అలాగే నేను చెప్పేది విని నేర్చుకోవాలి అని చెప్పేసి. అండ్ అలాగే ఇంగ్లీష్లో దాన్ని sentences you have to make. Fine, yes madam, we made sentences, but to whom, కిస్సే baat కరే, with whom we have to speak and learn English? ఎవ్వరూ అక్కర్లేదండి, మీకు మీరే మాట్లాడుకోండి. We all learn like that only. మీరు ఇలా కూర్చోండి ఒక రూమ్లో, మీకున్న రూమ్లో ఉన్నటువంటివన్నీ చూసుకొని వాటితో మాట్లాడుకోండి, నో ప్రాబ్లం. ఒక బెడ్ కనిపించింది, ఆ బెడ్ గురించి డిస్క్రైబ్ చేయండి. ఒక పేపర్ కనిపించింది, ఆ పేపర్ గురించి. ఒక స్టవ్ కనిపించింది, ఆ స్టవ్ గురించి try to speak. Oh, this stove is green in colour, it has four burners, two big burners, two small burners. I have to light the stove with the help of a lighter. It's a gas stove. We should take care of gas all the time. At night times you must close, turn off the knob of the cylinder. ఇలా ఇలా దేన్ని పట్టుకొని అలా ఏది పట్టుకున్నా కూడా, ఏది చూసినా కూడా, టీవీ కనపడింది, టీవీ గురించి థింక్ థింక్ ఇన్ ఇంగ్లీష్ అలా మాట్లాడుతూ సెంటెన్సెస్ కన్స్ట్రక్ట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇంకొకటి ఏంటంటే the last step in the night, cap your day.
You to recap your day. Recap అంటే ఏంటి? మనము చేసిన పనులన్నీ కూడా ఆ రోజు అన్నీ కూడా ఇంగ్లీష్లో అనుకుంటూ ఉండాలి. Today I got up at so and so time, then I had this, then I went to college, then what happened in the college, or I went to office, what happened in the office. So అలా అన్నీ అనుకొని కూడాను మళ్ళీ ఏం చేయాలంటే, you are telling a friend, you are speaking to your friend, imagine, and you should tell all these things to your friend. ఎలా? మీరు ఒక మిర్రర్ ముందు నిల్చొని మాట్లాడుకోండి, మీకు చాలా బాగా వస్తుంది అలా ప్రాక్టీస్ చేస్తే మాత్రం. సో ఎప్పుడు కూడా మనం ఒకరి మీద డిపెండ్ అవుతే మన పనులు కావు. So why should you depend on somebody who can speak to you in English? Fine, well and good, if you get them, fine, you can speak. But అలాంటివి దొరకనప్పుడు మనలో మనమే మాట్లాడుతూ ఇలా చూసుకుంటే మనకు తప్పకుండా ఇంగ్లీష్ మాట్లాడడం వస్తుంది. నేను థరోగా కొంత టైంలోనే మీరు ఫ్లూయెంట్గా మాట్లాడతారు అని చెప్పట్లేదు, బట్ ఇలా ప్రాక్టీస్ చేస్తే మనకు తెలుగులో కూడా ఉంది కదా, సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వధాభిరామ వినురవేమ అని చేస్తూ చేస్తూ ఉంటే మనకు ఏదైనా వస్తుంది. అదే ఇంగ్లీష్లో చెప్తాం మనం, practice makes one perfect. There are no shortcuts to learn any language. You have to practice, you have to practice, you have to practice. Fine? I believe that. I believe that you will definitely do this thing and uh, definitely going to post this message in the you know message box, that what you have done today and how far you are getting improvement day by day also, right? Thank you. మళ్ళీ క్లాస్లో కలుద్దాం.